ఒక వ్యక్తికి ఎంత తెలివితేటలు ఉన్నా కూడా, ఎన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నా కూడా పనిచేసే కాళ్ళు చేతులు లేకపోతే ఆ వ్యక్తి అనేవాడికి గుర్తింపు ఉండదు. అలాగే మన రాష్ట్రంలో కూడా రాష్ట్రానికి భవిష్యత్తుకి కూడా కాళ్ళు చేతులుగా అభివర్ణించే కార్మిక కర్షక సోదరులందరూ లేకపోతే సమాజానికి, ఆ రాష్ట్రానికి ఎలాంటి అభివృద్ధి, ఉన్నతి ఉండదు. అలాంటి క్రమంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూసుకుంటే ఎన్నో రకాలైన అరాచకాలకి కార్మిక కర్షక సోదరులందరూ కూడా బలైపోయి ఉన్నారు. వారికి వచ్చే ఎంతో కొంత డబ్బుతో నిరంతరం శ్రమ పడితే రోజుకి ఒక వెయ్యి రూపాయలు వస్తే వారు వారి ఇంటి అద్దెలతోనో, ఇళ్ళు గడుపుకునే పరిస్థితుల్లోనో, పోలీసులకు ఇచ్చే మామూల్లోనో పూర్తిగా వారి వచ్చే సంపాదన అంతా ఖర్చు పె ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. మరి ఇంటికి మిగలడానికి కానివ్వండి, వారి భవిష్యత్తుకు కానివ్వండి, వాడుకోవడానికి ఎలాంటి ధనం లేని పరిస్థితి మనం నిరంతరం ప్రతిరోజు గమనిస్తున్న ఒక సాధారణమైన విషయంగా అయిపోయింది. మరి వారి గురించి పట్టించుకున్న ప్రభుత్వాలు గడిచిన ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం ఏమాత్రం కూడా వారిని ఏ రకంగా పట్టించుకోకపోగా పదివేల రూపాయలు మేము ఇస్తున్నాము ఆటో డ్రైవర్లకి అని చెప్పి ఇరవై వేల రూపాయల జరిమానాలు వేస్తూ వారి నడ్డి విరిచి వారు ఏ పని చేసుకోలేని పరిస్థితికి లాక్కొచ్చేసింది గడిచిన వైకాపా ప్రభుత్వం. అంటే ఎప్పుడూ కూడా ఇస్తున్నట్టుగా చూపిస్తూ వెనక నుంచి లాక్కుంటూ వచ్చింది. అది లాక్కునేది ఎవరు గమనించరేమో అని అనుకుని పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతున్న విధంగా ఈ గడిచిన ఐదేళ్లలో పరిపాలన సాగిస్తా వచ్చింది. ప్రతి ఒక్కరు అందున బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్న మన కార్మిక సోదరులు ఎన్ని రకాలైన ఇబ్బందులు పడ్డారంటే, నేను మీ దగ్గర నుంచే ఇలాంటి ఒక బడుగు బలహీన వర్గ కుటుంబం నుంచే వచ్చి ఉన్న వ్యక్తిని కాబట్టి ఆ బాధలు, ఆ సాధక బాధలు కానీ ఎన్ని ప్రతి ఒక్కటి నాకు తెలుసు. ఈరోజు నేను అవన్నీ దాటుకుని మాత్రమే ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఉన్నానే కానీ ఏమీ తెలియకుండా, బాధలే తెలియకుండా ఈరోజు ఇక్కడ లేను. అలాంటి వ్యక్తి ఈరోజు మీ ముందు నుంచుని మన రాష్ట్రం కోసం, మన సోదరుల కోసం, మన కార్మిక కర్షకుల కోసం నిలబడతాను అని నేను మీ ముందుకు వచ్చినప్పుడు మీరందరూ సహృదయంతో నన్ను ఆశీర్వదించారు. చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. రానున్న ఐదేళ్లలో మన ప్రభుత్వం వచ్చి రాగానే జరగాల్సిన ప్రతి న్యాయం ఈ చెల్లి దగ్గర నుంచి ప్రతి అన్నకి దక్కుతుంది అని చెప్పి సభాపూర్వకంగా నేను చెప్తున్నాను.
ఎన్నో విధాలైన సబ్సిడీలు మనకు ఉన్నాయి, కార్పొరేషన్లు ఉన్నాయి. తద్వారా మనకి కావాల్సిన ప్రతి ఒక్క పనిని మనము దగ్గరుండి చేసుకోవచ్చు. మీ ముందు నేను ఉండి దగ్గరుండి మీకు నేను చేసి పెడతానని కూడా మీకు హామీ ఇస్తున్నాను. ఇప్పటికీ ఇళ్ళు కూడా లేని పరిస్థితుల్లో మనం ఉన్నాము, ఆటోలకి లోన్లు లేని పరిస్థితుల్లో ఉన్నాము. ఎక్కువగా ఆటో ఆటో కార్మికులు వచ్చారు కాబట్టి నేను దాని గురించే చెప్తూ ఉన్నాను. లేని పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా, మరి పోలీసు వారి అక్రమాల నుంచి కూడా విముక్తుల్ని చేసే విధంగా మీరు ఎప్పుడు పిలిచినా మీ చెంతకు నేను వచ్చేలాగా నేను ఉంటాను అని చెప్పి కూడా ఈ సభాపూర్వకంగా ప్రతి అన్నదమ్ములకి నేను హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే రానున్న ఐదేళ్ళు అద్భుతంగా మనం ప్రగతిలోకి వెళ్ళబోతూ ఉన్నాం కాబట్టి మీరు ఎలాంటి సంకోచం పెట్టుకోకుండా, అవతలి వారి ప్రలోభాలకు మీరు పాల్పడకుండా, భయాందోళనల్ని సృష్టించే క్రమంలో వారు మనని ఎన్నో రకాలైన అబద్ధపు ప్రచారాలతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వాటన్నిటిని తిప్పికొట్టాల్సిందిగా నేను కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈరోజు అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరూ గడిచిన ఐదేళ్లలో అక్రమాలకి, అరాచకాలకి గురి అయిన బాధలు పడిన ప్రతి ఒక్క అన్నదమ్ముడు ఈరోజు మనం కూటమిని గెలిపించుకునే అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఆ అవసరాన్ని మీరు గుర్తించి మీకోసం, మన కోసం, మన పిల్లల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే పాటుపడి పనిచేసే నాయకులు మనకు కావాలి. కాబట్టి అలాంటి నాయకత్వ లక్షణం నాకు ఉంది కాబట్టి మీరందరూ కూడా సాదరంగా నన్ను ఆహ్వానించి నాకు ఈ అవకాశం ఇస్తే నిరంతరం మీతో, మీకు తోడు నీడగా నేను ఉంటాను అని చెప్తూ, ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా మీరు ఈరోజు అవతల పార్టీ వాళ్ళు ఇచ్చే ఏవో మభ్యపాటులకి గురి కాకుండా, ప్రతి ఒక్కరు ఇక్కడ తెలిసిన వారు ఎంతో మంది ఉన్నారు, తెలియని ఇంకా సోదరులు కేవలం సంక్షేమ పథకాలు అనే మాయలో మోసపోతా ఇంకా ఉన్నారు. సంక్షేమ పథకాన్ని మనం తీసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినంత సంక్షేమం కానివ్వండి, మరి అభివృద్ధి కానివ్వండి, ఇప్పటిదాకా ఏ ప్రభుత్వంలోనో మనకు జరిగింది లేదు. అలాంటి సంక్షేమ పథకాలు ఇప్పుడు ఈ ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో మరిన్ని పెంచి ఇంకా ఎక్కువ మన ప్రజల ముందుకి ప్రతి వర్ణం వర్గం వాళ్ళకి అందజేస్తుంది మన కూటమి ప్రభుత్వం. కాబట్టి సంక్షేమంలో ఎలాంటి మార్పు ఉండదు, దానికి తోడు మనకి అభివృద్ధి ఎంతో అవసరం. ఇంకా మనం ఇలానే మిగిలిపోతే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు ఏమవుతుందో మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అగ్రవర్ణాల పిల్లలందరూ కూడా విదేశాల్లో ఉన్నత విద్యలో ఎంతో ఉన్నతంగా బ్రతుకుతున్న క్రమంలో మన పిల్లలు ఇంకా కూడా మీ తర్వాత వారసత్వంగా వారు ఆటోలు నడుపుకుంటూనో కర్షక కార్మికులుగానే మిగిలిపోవాల్సిన పరిస్థితి మనము ఒక అసమర్థ నాయకుల్ని, అక్రమాలకి గురి చేసే నాయకుల్ని ఎంచుకుని వారికి మనం అది అందించకూడదు అని నేను సవినయంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఖచ్చిత ఖచ్చితంగా ఒక నిబద్ధత గల నాయకుల్ని మనం ఎంచుకోవాల్సిన పరిస్థితి రాష్ట్రానికి ఉంది. మనం అభివృద్ధి పదంలో పరిగెట్టాల్సిన అవసరం మనకు ఉంది. మన పిల్లల భవిష్యత్తు బాగుండాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి మీరు సరైన నిర్ణయం తీసుకుంటారని పేరు పేరున కోరుకుంటూ, ఇక్కడ నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.